దేవుడు మన పాపాల నుంచి మనం రక్షించాడు. ఎలా రక్షించాడు? మన కొరకు సిలువలో వేలాడి మన పాపాలన్నీ కూడా ఏంటి సిలువలో కడిగేసి ఆయన రక్తంతో మన పాపాలన్నీ కడిగేశాడు అనమాట. ఓకేనా? మళ్ళీ ఎప్పుడు లేచాడు? మూడో దినం. నాన్న దేవుడు మళ్ళీ పునరుద్ధాన్నే లేచాడు. అమ్మా వాటర్ కావాలా? దేవుడు మళ్ళీ
మిల్కీ రా.
ఓకేనా? దేవుడు మళ్ళీ మూడో దినాన్ని లేచాడు మన కోసం.
విను, ఏంది కనుకోవచ్చు. విను,
నూతన ప్రారంభం, నూతన శక్తి. అంటే నువ్వు దేవుడిని నమ్ముకున్నావు అనుకో డాడీ, ఇప్పుడు మీరు దేవుడిని నమ్ముకున్నారనుకో, చెప్తాను ఇంకో చూడు ఇచ్చుడు, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనమాట.
మిల్కీ చాక్లెట్ ఇదిగో.
ఈడు ఆల్రెడీ దేవుడిని నమ్ముకున్నాడు, ఈడు దేవుడిని నమ్ముకోలేదు. తర్వాత ఈ ఫ్రెండ్ చెప్పాడు కదా, హాయ్ ఏంటి నేను నీ ఫ్రెండ్ని, నువ్వు దేవుడు అంటే తెలుసుకో, దేవుడు చాలా మంచోడు, ఏంటి చాలా మంచోడు అని చెప్పి చాలా మన కోసం ప్రాణం పెట్టాడు దేవుడు అని చెప్పాడు అనమాట. ఈ ఫ్రెండ్ ఏం చెప్పాడంటే దేవుడు ఆగ్రా దేవునికి ఏంటి ఈ అబ్బాయికి చెప్పాడు, వాళ్ళ ఫ్రెండ్కి చెప్పాడు. చెప్తే ఏమైంది? అప్పుడు ఈ అబ్బాయి కూడా రే చూడరా, ఈ అబ్బాయి కూడా దేవుణ్ణి తెలుసుకుని
కొట్టాడంట.
ఈ అబ్బాయి కూడా దేవుణ్ణి తెలుసుకుని ఈ అబ్బాయితో ఎంచక్క ఫ్రెండ్షిప్ చేస్తూ చర్చికి వెళ్ళేవాడంట. మంచిగా ఆడుకుంటూ మంచిగా చర్చికి వెళ్తూ మంచిగా ఉండేవాడంట. అంటే నూతన ప్రారంభం, నూతన క్రియ అంటే అదే. ఓకేనా? దేవునిలో ఉంటే మనం నూతనంగా అయిపోతాం అన్నమాట. మొత్తం మనం దేవుళ్ళలోకి వస్తే నూతనంగా అయిపోతాం అన్నమాట.
కూర్చో జేమ్స్, కూర్చో విను.
పాపం ఏం చేస్తుంది?
నీకు చాక్లెట్ వద్దా? అక్క చాక్లెట్ ఇస్తానంట.
దేవుడు మన లోకాన్ని చేసే చూడండి, దేవుడు పరిపూర్ణమైన లోకాన్ని చేశాడు. ఇటు పాలు ఏ దేవుడు ఈ లోకాన్ని చేశాడు. దేవుడు ఏమేమి చేశాడు చెప్పండి. ఏ దేవుడు ఏమేమి చేశాడో చెప్పు
చెప్పు.
చెప్పు పాలు చెప్పు. దేవుడు ఏమేమి చేశాడు? సూర్యుని చేశాడు, చంద్రుని చేశాడు, ఆకాశం చేశాడు, భూమిని చేశాడు, మనుషుల్ని చేశాడు, జంతువులను చేశాడు, చెట్లను చేశాడు, ఇంకో బటర్ఫ్లైని చేశాడు, పిచ్చుకుని చేశాడు. మీరు పొద్దున పిచ్చుక పాట నేర్చుకున్నారా? పీపీ పిచ్చుక నేర్చుకున్నారా? బాగుందా? అలాగే దాంట్లోకి పిచ్చుకుని చేశాడు. ఇదేంటి? జింక.
జింకను కూడా చేశాడు అనమాట. ఇంకో గ్రేప్స్ చేశాడు, చెట్టుని చేశాడు, ఇంకో కొండను చేశాడు, గడ్డిని చేశాడు. అన్ని దేవుడు మొత్తం భూలోకాన్ని అంతటిని మంచి దేవుడు మొత్తం భూలోకాన్ని అంతటిని చేశాడనమాట. ఓకేనా? ఎక్కడికి?